స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాల నందు శుక్రవారం 14 నవంబర్ తేదీన విక్రమ సింహపురి విశ్వవిద్యాలయం నందు విద్యార్థులకు అందుబాటులో ఉన్న పీజీ కోర్సుల వివరాలను తెలియజేశారు. ఈ కోర్సుల వివరములతో పాటుగా మెరైన్ బయాలజీ కోర్సు నందు విద్యార్థులకు లభిస్తున్న ఉపాధి అవకాశములు మరియు ఈ కోర్సులో సీటు సాధించిన 15 మంది మెరిట్ విద్యార్థులకు నెలకు 10,000 రూపాయలు ఫెలోషిప్ 10 నెలల పాటు 2 సంవత్సరాలు అందిస్తున్నట్లు తెలియజేశారు. చదువుకుంటుండగా నాలుగవ సెమిస్టర్ నందు ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు 6 నెలల పాటు ప్రతి నెల 5,000 రూపాయలు చెల్లిస్తారని తెలియజేయడం జరిగినది. ఈ కార్యక్రమం నందు విక్రమసింహపురి విశ్వవిద్యాలయానికి సంబంధించిన ప్రొఫెసర్ సిహెచ్ విజయ్ గారు, డాక్టర్ హనుమారెడ్డి, డాక్టర్ వెంకట్రాయలు గారు, డిఆర్డబ్ల్యూ కళాశాల principal Rotarian Hanumantharao, vice principal doctor Gayatri పాల్గొన్నారు.
అందులో మెరైన్ బయాలజీ విక్రమసింహపురి యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో గూడూరు, అదేవిధంగా నెల్లూరులో తీర ప్రాంతం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి అవకాశాలను విద్యార్థులు వినియోగించుకోవాలంటే ఈ కోర్సులో చేరినటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది అని తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని గొప్ప శాస్త్రవేత్తలుగా, అదేవిధంగా మంచి నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూషన్స్లో టాప్ స్టూడెంట్స్గా ఎదగాలని తెలియజేస్తుంది.
డిఆర్డబ్ల్యూ కళాశాలలో మెరైన్ బయాలజీలో కెరీర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అనేది దాని మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విక్రమసింహపురి యూనివర్సిటీ నుంచి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయ మేడం, అలాగే హనుమారెడ్డి, ప్రొఫెసర్ హనుమారెడ్డి గారు, అలాగే వెంకట్రాయలు గారు ప్రత్యేకంగా విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ మెరైన్ బయాలజీ కోర్సులో ఉండే ఆపర్చునిటీస్ ఏమున్నాయి, లైఫ్ సైన్సెస్ పర్స్యూ చేస్తున్న విద్యార్థులకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, వాళ్ళ భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దుకోవచ్చు అనే దాని మీద విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కోర్సు ప్రాధాన్యతలన్నీ మనకిప్పుడు సార్ వివరిస్తారు.